మీలో చాలామంది ఈ మాటలు వింటున్నప్పుడు ఇది నాకు కాదులే, ఇది నాకు వర్తించేది కాదులే, ఇది నాకు సంబంధించింది కాదులే అని అనుకుంటున్నారేమో. మీకు మూడు ఆచారాల గురించి చెప్తాను. మీలో నూటికి తొంభై ఐదు శాతం దీన్ని పాటించే వాళ్ళే. మూడు ఆచారాలు చెప్తాను. సంఘాల్లో కూడా పాటిస్తున్నారు దరిద్రపు ఎదవలు. చెప్తాను ఖచ్చితంగా. ఏంటవి అని అంటారేమో. మొదటి ఆచారం మీ అందరూ పాటించేటువంటిది ఏంటి అని అంటే, పెళ్ళిళ్ళు టైం వచ్చేటప్పటికి వచ్చేస్తుంది అది. ఏంటి ఆ పెళ్ళిళ్ళ టైము? వాళ్ళు మనోళ్ళేనా, వాళ్ళు మనోళ్ళేనా అంటే ఏమన్నా గేదెకిచ్చి పెళ్లి చేస్తున్నావా, కుక్కకిచ్చి పెళ్లి చేస్తున్నావా, లేకపోతే గాడిదకిచ్చి పెళ్లి చేస్తున్నావా? మనిషిగా ఇచ్చి చేసేది. మనుషులందరూ వచ్చింది ఆదాము దగ్గర నుంచేగా. మనుషులందరూ కూడా యేసు ప్రభు స్వభావం కలిగిన వాళ్లేగా. మనుషులందరూ కూడా దేవుడు తన స్వరూపంలో చేశాడుగా. ఈ దిక్కుమాలిన కులం ఎవడిచ్చాడు నీకు? రేయ్, ఎవడిచ్చాడు? అది బైబిల్లో ఉందా? లేదే. ఎందుకు తెచ్చిపెట్టుకున్నావు? నువ్వు బైబిల్ చదివే వ్యక్తివి, నువ్వు దేవుడు అందరినీ ఒకే విధంగా సృష్టించాడని నమ్మేటువంటి దేవుడివి, అందరికీ ప్రభు అని నమ్మేవాడివి. అలాంటి వ్యక్తి అయినప్పుడు ఆ కులాల జోలికి ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలి? మీలో చాలామంది కులం మీద ఆలోచించే వాళ్ళు ఉంటారు. కులాన్ని బట్టి స్నేహం, కులాన్ని బట్టి పెళ్ళి, కులాన్ని బట్టి ఆ ఇంట్లో ఉండాలో లేదో నిర్ణయం, కులాన్ని బట్టి బతకడం. ఇంకెంత దరిద్రం అంటే ఆ కులం ఉంటుందంటే రాయితీ వస్తుందంటే చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి, చాలామంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ. వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది. వాడికి దానికి కూడా అంతే. సార్ మర్యాద లేక మాట్లాడుతున్నావు అంటాడు. మర్యాద అంటారు, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, చెప్పు తీసుకొని. తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి, మళ్ళీ ఈ పాస్టర్ల దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు వాడు ఎత్తవా అడుగుతారు. ఎందుకలా అడుగుతారు? పెళ్లి టైంకి వచ్చేప్పటికి పెళ్లి చర్చిలో చేరు. ఏ ఎవడైనా ఫోటో తీసి పెడతాడేమో అని భయం. కళ్యాణ మండపంలో చేస్తారు. అర్థమవుతున్నాయి ఈ డ్రామాలన్నీ? తెలియక చేసే ఎదో పని కాదు ఇదే, తెలిసి చేసే ఎదో పని. ఎంత తిడితే కొంచెమైనా గుచ్చుకుంటుందేమో అని చెప్తున్నాను మీకు ఇదే. ఇప్పుడు కూడా గుచ్చుకోకపోతే దున్నపోతువి నువ్వు, పంది కుక్కవి. అన్నం తింటలా పెంట తినేవాళ్ళు. నేను కులాన్ని తిట్టట్లా, అస్సలు తిట్టట్లా. అది వాళ్ళకుందే, అది వాళ్ళ అలవాటు. నీకెందుకు? నీకెందుకు వచ్చింది? నీ దగ్గరికి ఎందుకు తెచ్చుకున్నావు? ఇది అర్థమైంది కదా. ఇక రెండో అలవాటు చెప్తాను. ఏంటి తెలుసా? మీ అమ్మాయికో మీ అబ్బాయికో పెళ్లి సంబంధం సెట్ అయిపోయింది. మీరు చుట్టాలతో ఇరుగు పొరుగులతో మాట్లాడుకుంటూ ఉంటారు, బాగా క్లోజ్ కదా. ఏమండి మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి, మా అబ్బాయికి పెళ్లి కుదిరిందండి. అవునా, పెళ్ళి ఎప్పుడు? పెళ్ళి ఎప్పుడు? అదేనండి మా పాస్టర్ గారిని అడిగి రేపు సోమవారం కానీ మంగళవారం కానీ డిసైడ్ చేసుకొని, సోమవారం వెళ్తారా పెళ్లి డేట్ డిసైడ్ చేసుకోవడానికి? ఏ అది మంచి రోజు కాదండి, మంచి రోజు కాదు. బుధవారం వెళ్ళండి, రాహుకాలం వెళ్ళిపోద్ది, అప్పుడు వెళ్ళి డేట్ ఫిక్స్ చేసుకోండి. ఎవడు చెప్పాడురా నీకు రేయ్, ఎవడు చెప్పాడురా నీకు రేయ్? ఈ ఏడు రోజులు దేవుడే సృష్టించాడు మనకి. మన అధీనంలో చుక్కలు ఉంటాయి కానీ చుక్కల అధీనంలో మనం ఉండమే. దేవుడు భూమికి రాజుగా చేశాడు మనల్ని. అవి మన మీద ఏలో, మనం వాళ్ళని ఏళ్తాం. నీకు అంత సామర్థ్యాన్ని ఇస్తే ప్రతి పనికి మన దానికి కాళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు. ఎవడు చెప్పాడురా నీకు మంచి రోజు చెడ్డ రోజు అనేది ఉంటుందని? కొంతమంది పాస్టర్లు ఉంటారు దిక్కుమాలిన ఎదవలు, దిక్కుమాలిన ఎదవలు, పనికిమాలిన ఎదవలు, పెంటలో ముచ్చిన చొప్పుతో కొట్టాలని. ఎందుకో తెలుసా? ఆ అయ్యగారు పంచాంగం ప్రకారం ఈరోజు బాగుంది. అవునమ్మా, చాలా మంచిదమ్మా, మన దేవుడు కూడా అలాగా తారీఖులను కొన్నాటిని ప్రేమిస్తాడమ్మా అని చెప్పే ఎదవలు ఉంటారు కదా సార్ పెద్దలు, చెప్పండి. ఎదవలు నోట్లో పెంట కొట్టేశాలా. మళ్ళీ ఆడు పాస్టర్, ఆడు పాస్టర్. ఇది చెప్తున్నా కూడా నీకు సిగ్గనిపించకపోతే, ఇది చెప్తున్నా కూడా నీ మనసులో మార్పు రాకపోతే, ఇది చెప్తున్నా కూడా ఇలాంటి దిక్కుమాలిన పని చేయకూడదు అనిపించకపోతే, ఛీ ఛీ తగంటే ఎవడు చెప్పడు. ఇది రెండోది. మూడోది, మాది ఏలూరు సొంతూరు. ఊర్లో ఏ చర్చో నేను చెప్పను. ఓ పెద్ద చర్చికి వెళ్ళాను, చాలా పెద్ద చర్చ్ అది. ఆ చర్చిలో ఇదివరకు రెండు మూడు సార్లు వాక్యం చెప్పాను. అయితే మళ్ళీ వాక్యం చెప్పడానికి వెళ్ళి కొంచెం గ్యాప్ ఉంది, ఏడు ఏడు సంవత్సరాలు ఎంత గ్యాప్ వచ్చింది. ఏడు సంవత్సరాల తర్వాత వాక్యం చెప్పడానికి వెళ్ళాను. వెళ్తే ఈ ప్రసంగం చేసే ఈ పుల్పిట్ అంటారు కదా, చర్చికి ఈ పక్కన ఉండేది ఆ పక్కకి వెళ్ళింది, పాలరాత్తో చేసింది అనమాట. దాని మీద బైబిల్ పెట్టుకొని చెప్తారు, చుట్టూ చక్కగా ఉంటుంది, అద్భుతంగా. నేను మామూలుగా చర్చిలోకి ఎంటర్ అవగానే ఇలా చూస్తే అక్కడ పుల్పిట్ కనబడట్లా. ఏమైందిరా బాబు అంటే ఇటే పొంది. నేను వాక్యం చెప్పేసి వచ్చాను, నాకెందుకు చెప్పేసి వచ్చాను. వచ్చిన తర్వాత మా అన్న మా అన్న మా అన్న మా అన్న మా అన్నే ఆ చర్చి కమిటీ మెంబర్, ఆ చర్చి కమిటీ మెంబర్, అర్థమైందా? ఇదేంటి పుల్పీట్ ఇటు ఉండేది అటే పెళ్ళిందంటే సిద్ధాంతి చెప్పాడు రా. ఎవడాడు ఎవడాడు సిద్ధాంతి? చర్చిలో పుల్పీట్ ఎటు ఉండాలి చెప్పాడంట. వాస్తు ప్రకారం ఈశాన్యం నుంచి వాక్యం వెళ్తే వారిగా వెళ్తుందంట. నేను అబద్ధం ఆడలా, మీరు పర్సనల్గా వచ్చి అడిగితే చర్చి పేరు కూడా చెప్తాను నేను, పబ్లిక్గా చెప్తే బాగోదని చెప్పట్లేదు అంతే. అర్థమైందా? సిద్ధాంతిని అడిగి మార్చేశారంటండి. వీళ్ళు ఏమంటారండి?